ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని పిఆర్టీయూటీఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు కన్నయ్యగారి గోవర్ధన్ యాదవ్ తెలిపారు. సంఘం రంగారెడ్డి జిల్లా మాజీ గౌరవాధ్యక్షుడు కొండాయపల్లి నారాయణ గౌడ్, కన్నయ్యగారి గోవర్ధన్ యాదవ్ ఆధ్వర్యంలో జిల్లా పరిధిలోని చంపాపేట, బహదూర్గూడ జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలల సిపిఎస్ పాఠశాల ఉపాధ్యాయులను కలిసి సంఘం సభ్యత్వ నమోదు చేపట్టినట్లు శుక్రవారం కన్నయ్యగారి గోవర్ధన్ యాదవ్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం 50% పీఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించాలని, అంతేకాకుండా జీవో నంబర్ 11, 12ను సవరించి బీఈడీ అర్హత కలిగిన ఉపాధ్యాయులకు పిఎస్హెచ్ఎం పోస్టులు ఇవ్వాలని, వీటితో పాటు 10,000 పిఎస్హెచ్ఎం పోస్టులను ప్రకటించాలని, ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.